ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని విజయరాయ్ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ వెంకటేశ్వర వేణుగోపాల స్వామి ఆలయంలో కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. దేవాలయంలో ఉత్సవాల సందర్భంగా శనివారం రాత్రి మహిళా భక్తులు కోలాటం ఏర్పాటు చేశారు. సందర్భంగా ప్రధాన అర్చకులు బిబి రంగరాజన్ మాట్లాడారు. ఈ రోజు రాత్రి స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉంటుందని, అదేవిధంగా సోమవారం సాయంత్రం కుంకుమ పూజ కార్యక్రమం, ప్రతిరోజు ఉదయం స్వామివారికి అర్చన కార్యక్రమాలు వేద పండితుల సాక్ష్యంగా జరుగుతాయని తెలిపారు. ప్రజలు విరివిగా స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు గైకొనాలని ఆలయ పూజారి రంగరాజన్ తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. విజయరాయ్ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వేణుగోపాల స్వామి ఆలయంలో ఈ సంవత్సరం మే 18వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా నిన్న 108 కలశాలతో అభిషేకం జరపబడింది. అలాగే పెళ్లి కొడుకుని చేయటం జరిగింది నిన్న. అదేవిధంగా సాయంత్రం పూర్ణాహుతి, ఇవి యొక్క నిత్య హోమాలు, అగ్నిహోత్రం, గ్రామోత్సవం, ధ్వజారోహణ ఇవన్నీ నిన్న జరిగినవి.
అగ్ని ప్రతిష్ట,
ఈరోజు నిత్య హోమం మనకి ఇంకా కొంచెంసేపట్లో ప్రారంభమవుతుంది. ఈరోజు సాయంకాలం 5 గంటలకు శ్రీవారి వారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరపబడుతుంది. ఎదుర్కోలతో 5 గంటలకు ఎదుర్కోలోత్సవం జరుగుతుంది. దీనికి అత్యంత వైభవంగా జరుగుతుంది. తదుపరి సాయంత్రం కళ్యాణోత్సవం జరుగుతుంది 6 గంటలకు.
సాయంత్రం కళ్యాణం,
రేపటి రోజున 20/5/2024న పొద్దున నిత్య హోమం, సాయంత్రం ధ్వజ అవరోహణ, ఈ యొక్క కార్యక్రమాలతో ఈ 3 రోజుల కార్యక్రమాలు ముగుస్తాయి.
కుంకుమ పూజ,
స్వామివారికి భక్తులకి, మహిళా భక్తులచే ప్రత్యేకంగా కుంకుమ పూజ కార్యక్రమం జరపబడుతుంది రేపు సాయంకాలం 6ంటికి. కావున భక్తులు అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొని కుంకుమ పూజలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. దీనికి
పూజలు ఏ శాస్త్రం ప్రకారం? ఆగమ శాస్త్రమా లేదా వైఖానస శాస్త్రమా?
పాంచరాత్రాగమం ప్రకారం.
పాంచరాత్రాగమన శాస్త్రం,
పాంచరాత్ర.
శ్రీ వైష్ణవ
పాంచరాత్ర.
ఆశ్రమం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలు, ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అనేది ప్రతి సంవత్సరం.